హాయ్ ఫ్రెండ్స్, సో మేము ఇప్పుడు ఛత్రపతి శివాజీ దగ్గరికి వెళ్తున్నాము. ఇది వీడియో చేస్తాను చూడండి.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ముందుగా చెప్పినట్టు మేము Chatrapathi shivaji jayanthi రోజు ఛత్రపతి శివాజీని చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ మహారాష్ట్రలో Chatrapathi shivaji jayanthi రోజు చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. సో చూసేయండి మీరు కూడా. ఇక్కడ మేము పైకి వెళ్ళేసి వీడియోస్ అండ్ ఫొటోస్ కూడా దిగాము. అండ్ మిగతావి నేను నైట్ టైం వెళ్ళాను. నైట్ టైంలో లైటింగ్స్తో సహా డీజేలు అన్నీ పెడతారు కదా, సో చాలా బాగా ఉంటుంది. ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై. సో ఇప్పుడు నేను ఛత్రపతి శివాజీ స్టోరీ చెప్పబోతున్నాను చూడండి. ఒకరోజు ఒక 5 ఏళ్ల పాప వాళ్ళ నాన్న దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, నాన్న నాన్న అక్కడ ఎవరో శివాలయం ధ్వంసం చేస్తున్నారు అని చెప్పింది. అప్పుడు వాళ్ళ నాన్న అన్నాడు, అది మొఘల్స్ పరిపాలన, అడ్డుకుంటే చంపేస్తారు, చూస్తూ ఊరుకోవడమే, ఎదురు తిరిగితే చంపేస్తారు అని చెప్తాడు. సో తను అక్కడితో వదిలేసింది. ఆ తర్వాత తనకి 16 ఏళ్ళు వచ్చిన తర్వాత తన భర్త దగ్గరికి వెళ్ళి, ఎవండి ఎవండి అక్కడ ఎవరో శివాలయం ధ్వంసం చేస్తున్నారు, వెళ్ళి ఆపండి అని చెప్తుంది. సో అప్పుడు తన భర్త, అది ఖిలీజీ పరిపాలన, ఎదురు తిరిగితే చంపేస్తారు అని చెప్తాడు. సో అప్పటికి ఆమెకి బాగా కోపం వస్తుంది. సో తను అప్పుడే అనుకుందంట, తన కొడుకుని ఇలా పిరికివాడిలా పెంచకూడదని అని డిసైడ్ అయిపోయింది. సో అప్పుడు తన కొడుకుకి చిన్ననాటి నుండే పురాణాలు, వేదాలు, రామాయణం, మహాభారత కథలు, సో గ్రంథాలు అన్నీ నేర్పించింది. సో తన కొడుకుకి 16 ఏళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు తన కొడుకుకి చెప్పింది, నాన్న అక్కడ ఎవరో శివాలయంని ధ్వంసం చేస్తున్నారు. అప్పటి నుండి ఛత్రపతి శివాజీ మహారాజ్ మొఘల్ సామ్రాజ్యాన్ని మొత్తం అంతం చేసేశాడు. ఇప్పుడు మన హిందూ సనాతన రిలీజియన్ ఇలా ఉందంటే దానికి కారణం ఛత్రపతి శివాజీ మహారాజే. సో ఈరోజు రావడానికి మనము 350 సంవత్సరాలు ఎదురు చూడాల్సి వచ్చింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ అనే వ్యక్తి లేకుంటే మన హిందూ సనాతన ధర్మం ఉండేదే కాదు అసలు. సో ఛత్రపతి శివాజీ మహారాజ్ మహారాష్ట్రలోని పూణే జిల్లాలో గున్నార్ పట్టణంలో శివానేర్ కోటలో జన్మించారు. 1630వ సంవత్సరంలో ఫిబ్రవరి 19th Shahaji Jijabai అనే దంపతులకు జన్మించారు. సో శివాజీ అప్పటి నుండి మనకు హిందూ సనాతన ధర్మం తీసుకురావడానికి ప్రయత్నించాడు. తన చిన్ననాటి వయసు నుండే తను చాలా కష్టపడి మనకు ఇప్పుడు మనం ఈ స్థితిలో ఉన్నామంటే దానికి కారణం ఛత్రపతి శివాజీయే. So he is the father of the Indian Navy. Chhatrapati Shivaji Maharaj ki జై, జై భవానీ, జై శివాజీ. సో అందుకే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇక్కడ మహారాష్ట్రలో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. ఎందుకంటే తను ఇక్కడే పుట్టాడు కాబట్టి, పుణేలో పుట్టాడు కాబట్టి మహారాష్ట్రలో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. సో అది మేము చూడ్డానికి మేము నైట్ టైం వచ్చేసాము. అండ్ ఇక్కడ కాసేపు నేను డ్యాన్స్ కూడా చేశాను, చాలా బాగా అనిపించింది. చాలా వెరైటీస్ ఆఫ్ ఛత్రపతి శివాజీస్ పెట్టారు. ఆదియోగి ఛత్రపతి శివాజీ అండ్ హనుమాన్ది ఛత్రపతి శివాజీ పెట్టారు. అన్ని వీడియోస్లో పెట్టాను, ఒకసారి చూడండి. అండ్ అంబాబాయి స్టాచ్యూతోనున్న ఛత్రపతి శివాజీది కూడా పెట్టారు. సో ఇక్కడికి రావడం చాలా బాగా అనిపించింది. అన్నీ చూస్తుంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఒకసారి మీరు కూడా చూడండి వీడియోలో. ఇక్కడ కాసేపు డ్యాన్స్ కూడా చేశాను అండ్ లెజిమ్ కూడా ఆడాము. చాలా బాగా అనిపించింది. మహారాష్ట్రలో ఫేమస్ లెజిమ్ కదా, సో అది కూడా ఫస్ట్ టైం ఆడాను నేను ఇక్కడ. చాలా బాగా అనిపించింది. చాలా చాలా హ్యాపీగా కూడా ఉంది. ఇంత Chatrapathi shivaji jayanthi రోజు ఇలా ఆడటం నాకు చాలా బాగా అనిపించింది. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్రెస్ కోడ్ ఇచ్చారు. కొంతమంది వైట్, కొంతమంది బ్లూ, ఇలా డ్రెస్సెస్ వేసుకుని చాలా బాగా ఆడాము. అండ్ ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత మేము తిరిగి ఇంటికి వెళ్ళిపోయాము. So hope you like the video. Like, share and subscribe to my channel. Thank you. Bye bye.